Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే వంకాయ పెరుగు పచ్చడి అనేది చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ వేసవకాలంలో మనకి చలవ చేసే ఏముంటో అవి చూసుకుని మనం వండుకోవడం అనేది బెస్ట్. ఇప్పుడుండే వాతావరణం అయితే బాగా ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి. పైగానేమో మనకి రోహిణీ కార్తె అనేది మొదలవుతుంది. అందువల్ల మనం చలవ చేసేవి తింటే చాలా బెటర్ కదా. నేను ఈరోజైతే వంకాయ పెరుగు పచ్చడి అనేది చేస్తున్నానండి. అది ఎలా చేస్తాననేది నా స్టైల్లో మేము ఎలా చేస్తాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. వంకాయ పెరుగు పచ్చడికి అయితే ముందుగా నేను ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. తొక్క తీసి పక్కన పెట్టుకుని కచ్చాపచ్చాగా కొంచెం దంచుకుని వేసుకున్నట్లయితే ఫ్లేవర్ బాగుంటుందండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మనం పెరుగు పచ్చడికి ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే ప్రాసెస్లో ఉంటుంది. కాకపోతే మనం తినే వాటిల్లో వంకాయ కానీ, పొట్లకాయ కానీ, బీరకాయ కానీ, అలాగే ఆకుకూరలో తోటకూర, మెంతికూర ఇవన్నిటితో కూడా మనం పెరుగు పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. వీటిలో ఏంటంటే శనగపిండి అనేది కలపకూడదు. కొంతమంది అయితే పెరుగు పచ్చడికి శనగపిండి కూడా కలుపుకొని తింటూ ఉంటారు. వేసవికాలంలో అలాంటిది ఏం కాకుండా కేవలం పెరుగుతో మాత్రమే చల్ల కింద కొద్దిగా చల్ల కింద చేసుకుని కనుక మీరు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మరీ చిక్కగా ఉండద్దు, అలాగే మరీ పలచగా ఉండద్దు. మీడియంగా చేసి పెట్టుకోండి. పెరుగు అనేది చల్ల చేసి పక్కన పెట్టుకోండి. వాటితో కనుక మీరు ప్రిపేర్ చేసుకుంటే ఆ పెరుగుతో చక్కగా బాగుంటుందండి. ఈ వంకాయ ముక్కలను అయితే నేను కొద్దిగా తీసుకున్నాను. ఈ పెరుగు పచ్చడి ఏదైనా సరే మనం మార్నింగ్ తింటేనే బాగుంటుందండి. ఈవినింగ్ అయితే బాగా పులుపు అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వేసవకాలం కదా అని, అందువల్ల ఉప్పు మనం కారం అవన్నీ వేసినప్పుడు ఇంకా పులుపుదనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంచుమించు నేను కొంచెం పుల్లగా ఉన్నది మాత్రమే తీసుకున్నాను. మరీ కమ్మగా ఉన్న బాగోదు కనుక. వంకాయ ముక్కలు బాగా మగ్గే వరకు కూడా మనం ఉప్పు వేసి వీటన్నిటిని కూడా బాగా వేపుకోవాలండి. ఒకసారి మూత కూడా పెట్టుకుంటే చక్కగా కుక్ అవుతుంది. కరివేపాకు అనేది మీ ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి మీరు కరివేపాకు ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే బాగా మగ్గడం కోసం మూత పెడుతున్నాను. మూత పెట్టి కాసేపు ఉంచిన తర్వాత వంకాయ ముక్కలు అనేది బాగా మగ్గుతాయండి. దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు మనం వేసాం కనుక కండ్ర అనేది ఎక్కదు, చేదుదనం అనేది రాదు. అలాగే టమాటా ముక్కలు కూడా కొంచెం వేసాను. టమాటా పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పెరుగు కలిపింది ఏదైనా సరే రుచిగా ఉంటుందండి. ఈ వేసవి కాలంలో ఎక్కువగా మనం ఎక్కువగా తినే ఐటమ్స్లో ఈ పెరుగును ఉపయోగించి మీరు రకరకాల ఐటమ్స్ అనేవి చేసుకుని తినచ్చు. ఒంటికి కూడా చలవ చేస్తుంది కొంచెం పలచగా కనుక చేసుకుని తిన్నట్లయితే. మామూలుగా ఉండే కూరల మీద ఈ పెరుగు ఇలాంటివి వేసుకుని మనం వంటలు చేసుకునేటప్పుడు కొంచెం కారం, ఉప్పు అనేవి తక్కువ వేసుకుంటాం కనుక మనం ఒంటికి చలవ చేస్తుంది. కొంచెం పసుపు వేసుకున్నానండి. పసుపు అనేది చాలా మంచిది ఒంటికి. ముందే మీరు నూనెలో వేసుకున్నట్లయితే వేసుకోవచ్చు. నేను నూనెలో అనేది వేయలేదు, మర్చిపోయాను, అందువల్ల నేను మధ్యలో వేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి వంకాయ పెరుగు పచ్చడి కానీ, పొట్లకాయ పెరుగు పచ్చడి కానీ. వేసవకాలం కదా, పొట్లకాయ పెరుగు పచ్చడి అంటే మీరు అంతగా మనం తినలేము, వేడి ఎక్కువ అంటారు కదా పొట్లకాయ అనేది.
ఆకుకూరలతో కూడా మీరు పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. మెంతి కూర చాలా బాగుంటుందండి. నేను పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది ముందే వేయలేదు, కారం ఎక్కువగా పట్టేస్తుందని నేను ముందే వేయలేదు. కొంచెం అన్నీ వేగిన తర్వాత వేసుకున్నాను పచ్చిమిర్చి కూడాను. ముక్కలు బాగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. వంకాయ ముక్కలు అనేది ఆప్షన్ అండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే కనుక ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, మామూలుగా ఇంకా వేరే ఏదైనా వేసుకోండి. ఆకుకూరలు కానీ మెంతికూర కానీ టమాటాతో కూడా మీరు పెరుగు పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పెరుగు పచ్చడి తినడం వల్ల చలవ చేస్తుంది ఒంటికి, మనకి ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. పెరుగు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, అలాగే చర్మం కూడా చాలా బాగుంటుంది. పెరుగు కానీ మజ్జిగ కానీ పాలు కానీ ఏదైనా ఉపయోగించడం వల్ల. నేను పెరుగు అనేది బాగా చిలుక్కుని కొంచెం వాటర్ వేసి మరీ చిక్కగా కాకుండా చేసి పక్కన పెట్టుకున్నానండి. అదే వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.